నెల్లూరు జిల్లా కొండాపురం మండలం మర్రిగుంటలో సోమవారం ఉదయం 5 గంటల ప్రాంతంలో ప్రమాదవశాత్తు పొగాకు బ్యారెన్ దగ్ధమైంది. ఈ పొగాకు బ్యారెన్ మర్రిగుంట గ్రామానికి చెందిన చిత్తాబత్తిన గణపతిరావుకు చెందింది. బ్యారెన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడాన్ని గుర్తించిన స్థానికులు మంటలను అదుపు చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అప్పటికే బ్యారెన్లో అమర్చిన పొగాకు పూర్తిగా కాలిపోయి బూడిదైంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మర్రిగుంటకు చేరుకుని బ్యారెన్లో మంటలను పూర్తిగా అదుపు చేశారు. ఈ ప్రమాదంతో సుమారు 7 లక్షల రూపాయలు ఆస్తి, పంట నష్టం జరిగిందని రైతు చిత్తాబత్తిన గణపతిరావు ఆవేదన వ్యక్తం చేశారు. పొగాకు బోర్డు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ఈరోజు 4, 4:30 గంటల సమయంలో బ్యార్నీ కర్ర కిందకి జారి మంటలు అదుపు చేయనంతగా ఎగసిపడ్డాయి. మేము ఊర్లో గ్రామస్తులంతా మంటలు అదుపు చేయాలని ప్రయత్నించినా మంటలు ఆగలేదు. దానికి ఇంకా మేము వింజమూరు ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మంటలు ఒక 2 నుంచి 3 గంటలు తీవ్రంగా అది అప్పుడు నీళ్లు పెట్టి అదుపు చేసినారు. దీనికి పొగాకు బోర్డు వాళ్ళు కానీ, ఒక జిల్లా కలెక్టర్ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ మాకు ఈ బ్యార్నీకి నష్టపరిహారాన్ని ఏదన్నా కొంచెం సాయం చేయాల్సిందిగా వేడుకుంటున్నాము. ఇంచుమించుగా ఈ బ్యార్ని పంట కానీ బ్యార్ని నష్టపరిహారం ఇంచుమించు 7 నుంచి ఒక 6 లక్షల మధ్యన ఉంటుంది. అది ఖచ్చితంగా ప్రభుత్వమే ఎస్టిమేషన్ వేసుకొని మాకు ఏదన్నా సాయం చేయాలని కోరుకున్నాము.